అడ్డల నాడే బిడ్డలు గాని గడ్డాలచ్చిన్నాడు కాదు అనే సామెత యాది ఉన్నదానుల్లా ఎవరికన్నా? ఆ పిల్లలను గాని చదివిచ్చి ప్రయోజకులను చేసి అన్ని రకాలుగా చూసుకుంటే తల్లిదండ్రులను సావు బతుకులలో చూసుకుంటారా లేదా అనుల్లా? కానీ అట్లా లేదు. ఇప్పుడు జాగల మీద ఉన్న తీపి సచ్చే ముసలోళ్ళ మీద లేకుండా పోతుంది. ఆ ఓ తాన కొడుకు చేసిన పనికి తండ్రి పానమే పోయింది. ఇసొంటి కొడుకులను చూస్తే పిల్లలు లేనోళ్ళ పరిస్థితి మంచిగున్నది అనిపిస్తుంది అప్పుడప్పుడు.
గీ ముచ్చటింటే ఎంత బాధ అవుతుందిలా. సిద్దిపేట రూరల్ మండలం పుల్లూరు గ్రామంలో కూలి పనులు చేసుకుంటా జీవనం సాగిస్తుండట గొడుగు పోషయ్య అనే వ్యక్తి. అతనికి ఇద్దరు కుమారులట, ఒక కూతురు ఉండంగా ఆయనకున్న అర్ధెకరం పొలం విషయంలో గొడవలైనాయట. ఇక ఈ క్రమంలోనే ఆయన ఆరోగ్యం క్షీణించిపోయిందట. భూమి విషయంలో జరిగిన గొడవలల్లా తండ్రి పోషయ్యని ఇంటి నుండి గెంటేసిరట పెద్ద కొడుకు. దిక్కుదోచని స్థితిలో ఉన్న పోషయ్యకు రైతు వేదికల తలదాచుకోమని తెలిపిరట ఆడున్న స్థానికులు. ఇక రాత్రంతా రైతు వేదికల ఉండి చలికి తట్టుకోలేక పోషయ్య తెల్లారి సరికల్లా మృతి చెందిండట. స్థానికుల సహాయంతో అంత్యక్రియలు నిర్వహించింది వాళ్ళ భార్య యాదవ్వ. పాపం గిసొంటి బాధ ఎవ్వలకు రావద్దుల్లా.